హనుమకొండలో సజీవ దహనమైన మాజీ ఎంపీ రాజయ్య కోడలు సారిక, మనవళ్లు అభినవ్, అయోన్, శ్రీయోన్ దేహాల్లో ఊపిరితిత్తుల నిండా పొగ నిండిపోయిందని ఫోరెన్సిక్ నిపుణులు నాగమోహన్ తెలిపారు. సారిక పక్కటెముకలు విరిగి ఉన్నాయని, అభినవ్, అయోన్ల కాళ్లు విరిగినట్లు గమనించామని వివరించారు. సాధారణంగా వేడికి ఎముకలు విరగడం సహజమని ఆయన తెలిపారు.
గ్యాసు అనేది డైరెక్ట్గా మనిషికి అంటుకున్నదా మరి లేకపోతే వీళ్ళు దూరంగా ఉన్నదా మనకు రిలేటివ్ పొజిషన్స్ మనం చెప్పడానికి లేదు. కానీ ఎక్కువసేపు కాలింది, మంటలో బాడీ ఎక్కువసేపు కాలింది. కాలినప్పుడు ఆమె శ్వాస తీసుకున్నట్టు కూడా ఉంది, ఆమె పిల్లలు కూడా శ్వాస తీసుకున్నారు. అందుకని శ్వాస కోశంలో కూడా మనకు ఊపిరితిత్తుల ముందు ఉండే శ్వాసకోశంలో కూడా ఈ కార్బన్ డస్ట్ పార్టికల్స్ కూడా ఉన్నాయి. అంటే అందరూ శ్వాస తీసుకున్నారు ఆ టైంలో, శ్వాస తీసుకున్నట్టుగానే ఉన్నారు అందరూ, మనుషులు బతికే ఉన్నారు. మంటలు చెలరేగినప్పుడు మంటలు అందరూ బతికే ఉన్నారు అన్నట్టుగా చెప్పడానికి ఉంది. అంతకంటే ఇంకా మనం ఇప్పుడు ప్రాథమికంగా అంతవరకే చెప్పగలుగుతున్నాము. ఏదైనా ఫర్దర్గా మనకు ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్స్ ఏమైనా వస్తే మనం దాని మీద మనం చెప్పగలుగుతాం.
సారిక, ఆమె కుమారుల మరణంతో పోలీసుల అదుపులో ఉన్న రాజయ్య, ఆయన భార్య, కుమారుణ్ణి పోలీసులు మామునూరు పోలీస్ స్టేషన్లోనే ఉంచారు. ఎంజీఎంలో వైద్య పరీక్షలు చేసి న్యాయమూర్తి ముందుకు తీసుకెళ్లేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ నడిగి తెలుసుకుందాం. రమేష్, ఈ అంశానికి సంబంధించి మీ దగ్గరున్న వివరాలేంటి?
ఆ వినోద్, మొత్తంగా నిన్న మాజీ ఎంపీ రాజయ్య ఇంట్లో ఆ బయటపడ్డ దుర్ఘటన విషయంలో మొత్తంగా ఆ రాజయ్య కోడలు సారిక, ఆయన మనవలు, ముగ్గురు మనవళ్లకు సంబంధించిన మృతదేహాలకు ఆ పోస్ట్ మార్టం ప్రక్రియ మొత్తంగా పూర్తయింది. అలాగే పూర్తయిన తర్వాత ఆ మృతదేహాన్ని వాళ్ళ తల్లికి అప్పచెప్పారు. ఇక్కడనే వరంగల్లోనే ఆ పోతన నగర్లో శ్మశాన వాటికలో అంత్యక్రియలు పూర్తయ్యాయి. అయితే ఇది ఇదంతా కూడా పూర్తయిన తర్వాత పోలీసులు ఇప్పుడు అటువైపు దృష్టి పెట్టారు. అంటే ఈ రాజయ్య రాజయ్యను కోర్టులో ప్రవేశపెట్టేందుకు సమాయత్తం అవుతున్నారు. అయితే నిన్న అదుపులోకి తీసుకున్న రాజయ్య, ఆయన భార్య మాధవి, ఆయన కొడుకు అనిల్ కూడా ప్రస్తుతం నిన్న నుంచి కూడా మామునూరు పోలీస్ స్టేషన్ లోనే ఆ ఉన్నారు. ఆ పోలీసులు అదుపులోనే ఉన్నారు. ఆ వాళ్ళని పలు దఫాలుగా నిన్న నుంచి కూడా పోలీసులు విచారణ చేస్తున్నారు. రెండో రోజు కూడా ఉదయం పలు దఫాలుగా పోలీసులు ముగ్గురిని వ్యక్తులను ముగ్గురిని కూడా విచారణ చేశారు. అయితే ఆ వాళ్ళని కస్టడీలోకి తీసుకుని దాదాపుగా సమయం ఒక రోజు దాటింది. దీంతో పాటు ఆ వీళ్ళని ఈ రోజు రాత్రి వరకల్లా ఆ ఇక్కడ అంటే వరంగల్లో స్థానికంగా ఆ ఎక్సైజ్ కాలనీ ఉన్న జడ్జి నివాసంలో ఆ జడ్జి ముందు ప్రవేశపెట్టేందుకు పోలీసులు సన్నాహాలు చేస్తున్నారు. దీనికి సంబంధించి ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. ఆ గంట గంటన్నర లోపే పోలీసులు దాదాపుగా ఆ జిల్లా జడ్జి ముందు ముగ్గురు వ్యక్తుల్ని కూడా ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఆ తదనంతరం వీళ్లకు ఎంజీఎం ఆసుపత్రిలో వైద్య పరీక్షలు చేసిన తర్వాత ఆ కోర్టు యథావిధిగా దాదాపుగా పద్నాలుగు రోజులు రిమాండ్ విధించే అవకాశాలు ఉన్నట్టుగా కనిపిస్తోంది. దీన్ని బట్టి చూస్తే వీళ్లను ఈ రాత్రికి ఆ వరంగల్లోని ఆ కేంద్ర కారాగారానికి తరలించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వినోద్.
ధన్యవాదాలు రమేష్.